బామ చామంతి, నా చెల్లే ఇంటాడు బిడ్డకు నా చెల్లెకు మీరు మీదిరేవుల తానం పోయిర్రి, మీ ఇద్దరు అన్నదమ్ముల కనుక మీ కింది రేవుల తానం చేస్తారు అని ఆ తమ్ముని చెల్లెని తీసి ఇద్దరు భార్యల చేతులు పెట్టిర్రే.
ఇగో వదినే
అయినా నా పెళ్ళాం కొంచెం మాట్లాడదు కానీ నువ్వు కొంచెం
మరి ఆనాడు మాత్రం ఇద్దరు రామ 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 రామ
ఆ ఏయ్ రామ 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 రామ
గంగా మీదికి రేవుల్లా,
ఆ దాంతో తిరగాలి.
గంగకు మీదికి రేవుల్లా, మీదికి రేవుల్లా వత్తదాట. రామ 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 గంగకు మీదికి రేవుల్లా.
ఏదో మొత్తం ఆంజ బ్రేక్
చెల్లె
అక్కాయ్
వచ్చింది
చెల్లె పిల్లలకి ఏం చేద్దాం?
అక్కాయ్
కాదుకోవాలి.
తానం పోతుంది.
స్నానం పోసి ఇంటికి పోయి తీసుకో మాట్లాడు.
ఏ ఆడ కొట్టకు, అది బొక్కు బొక్కు అంటుంది ఆడ.
ఇద్దరు పోరాళ్ళ తానం పోసి ఇంటికి చూస్తే ఆదుకున్నాం అంటారు. ఈ ఇద్దరు పోరాళ్ళు ఈ లంజ పోరు పుట్టాక మన అత్తని మింగి నీళ్ళు తాగింది, ఈ పోరుడు పుట్టాక మన మహాపానం పోయింది. ఈ పోరుడు బతుకుతే భూముల భూములు మంచియాలి, ఎండి మంచియాలి, బంగారం మంచియాలి, ఆవులు మంచియాలి, గోవులు మంచియాలి. ఈ పోరు బతుకుతే అరవై డెబ్బై లక్షలు ఇచ్చి పెళ్లి చేయాలంటారు.
సాదుకోవాలి మరి,
ఎవరి పిండము ఎవరి గండ ఈ పోరాలు ఇచ్చి గంగలేద్దాం.
అద్దక్క
సాదుకుందామే.
అత్త కనక నాకు వదలవుతారు.
అయినా మనకు పది మంది బిడ్డలా అను, పది మంది బిడ్డలా, పది మంది కొడుకులా, పది మంది మిండెలా?
ప- పది మంది బిడ్డలా, పది మంది కొడుకులా తీర్థాలు.
నేను ఒక్కరిని సరిపోతుంది నీకు.
ఇద్దరు పిల్లలు తీసి గంగలేతనన్నారు. పొరగాల పాడవాడా పాడవాడా
కోడలి పాడవాడా బీడవాడా.
ఎవరి పిండము పిండముండే,
పిండ ఉండి
ఎవరి గండము గండముండే. ఓ సెల్ల ఈ వాడ మీద అందరూ మూడు ముచ్చల సౌతులు ఉన్నారు. మన నోటికెళ్ళి మాట బయట వాడదు, నీకు నాకు ఉండాలి. రెండు కాళ్ళ పట్టినారు, గిరగిర తిప్పినారు తిప్పినారు, గంగలు వేసినారు వేసినారు. లంజ పోసిడు పోసిడు పోసి లంచ లంచ.
ఆ బర్రె లంచ అక్కడ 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 నిన్న అంటే మామ నువ్వు ఎంత లంచ మామ?
సరే ఏంద్రా
కాదు కాదు వాళ్ళనంట, నువ్వు ఇద్దరు దాని అంటానా?
ఇద్దరు పిల్లలు గంగలేదు పిల్లలు ఒక్కసారి క్యామంట కూదవే తిరిగివా.
ఆ బిడ్డ కొడుకు కన్నీరు ఎవరికి సుతుముడుతుందయ్యా? శివుడి వరాన పుట్టిన కనుక ఏమి భగవంతుడు ఆ భగవంతుడికి సుతుముడతా ఉన్నదమ్మా. ఆ భగవంతుడు ఒకసారి కళ్ళ చూస్తే గంగలోన కనుక నేను ఇచ్చిన ఫలం వ్యర్థమైపోతుందని భగవంతుడు ఆనాడు దేవదంగం ఇచ్చేటోడు ఈశ్వరుడు రాత రాసేది బ్రహ్మ కనుకనేమి కింద పోయే సీమకు అన్నం పెట్టి ఆధారకర్తనైనా భగవంతుడు కనుకనేమి కోటడు బండారు తీసుకనుక ఆ ఇద్దరు పిల్లల మీద కొట్టిండమ్మా. ఇద్దరు పిల్లల ప్రాణం పోతాను ఒకసారి హస్తం చూపినప్పుడే ఇద్దరు పిల్లలు గంగల పడ్డప్పుడు ఆ బతుకమ్మ తెప్పలు వేలాడుకుంటే కనుక నేను కింది రేవుల్లో స్నానం చేసి ఆ అన్న బాలవతి మహారాజు సూర్యవతి మహారాజునైనా అయ్యో రామా అయ్యయ్యో రామా దైవ రామా నీ కరుణ లేదా. ఇక ఇద్దరుగా అన్నదమ్ములు తన వల్ల అయ్యబట్టే. అయ్యో రామా అయ్యయ్యో రామా దైవ రామా నీ కరుణ లేదా. అన్నందుకు రామయ్య రాజుల బాగి తీరాలని ఇద్దరు అన్నదమ్ములు కింది రేవుల తాను ఎత్తడానికి ఆ తమ్ముడు శివసేన మహారాజు ఆ చెల్లె శివనీల దేవినైనా ఇక అన్నలోగా చేతులల్లా తమ్ముడల్లా వానే వచ్చే ఆ చెల్లె శివనీల దేవి అన్నల చేతుల కత్తంది. ఓ ఓ అమ్మా. ఆ ఇద్దరు పిల్లలు ఇద్దరు అన్న చేతు అన్నల చేతులకు వచ్చినప్పుడు అనుకున్నారే చెల్లెకు తమ్మునికి మూతికి ఆ గంగలపడ్డప్పుడు ముఖానికి నాసు చుట్టుకున్నది. ఆ పెద్దవాడు బాలవతి మహారాజు అంటాడు, ఏ తల్లి కన్నదిరా ఎలనాగదేవి లంగై కన్నదా దొంగై కన్నదా, రంకుల గర్భం చేసుకొని సాధలేక ఈ గంగలోనే చేసిందని చెట్టు కాయలు దులిపినట్టు మాటలు అనుకుంటా తమ్ముని చెల్లెనెత్తుకుని ఆ ముఖానికి ఉన్న నాసు తీసి చూసినప్పుడే ఈ పిల్లలు ఎవరో కాదు మన తమ్ముడు శివసేన మహారాజు మన చెల్లె శివనీల దేవి కాదురా. అబ్బా ఒకవేళ మన తమ్ముడు మన చెల్లి అంబాడే పిల్లలు ఎప్పటికే అంబాడుకుంటా వచ్చి గంగల పడ్డరా, నడిచే పిల్లలు ఎప్పటికే నడుచుకుంటా వచ్చి గంగల పడ్డరా, ఇరవై రెండు రోజుల రక్తం ముద్ద తమ్ముడు శివసేన మహారాజు తమ్ముడు శివ చెల్లె శివనీలదేవి గంగలు ఇట్లా పడ్డట్టు అని చెల్లె అనరాని మాటలను తమ్ముడా మిమ్ములాడే అన్న బాణవతి మహారాజు అయ్యో చెల్లెనా ఈ చెల్లె నా చెల్లెనా ఇక నా చెల్లె శివనీల శివనీల ఓ తమ్ముడా శివసేన మహారాజు ఓ చెల్లె శివనీల దేవని తమ్ముని చెల్లెడు సాటి కట్టుకున్నారే అవ్వా. అబ్బా ఈ తమ్ముడి చెల్లి ఎట్లా గంగల పడ్డట్టని రారాని కోపం వచ్చి తమ్ముడా సూర్యవతి మహారాజా ఈ తమ్ముని చెల్లెను ఎత్తుకో ఆడలు ఎట్లా మన చెల్లెని మన తమ్ముని ఎట్లా గంగలేసిరో వాళ్ళ దగ్గర పోయి అడిగి కావాలని ఇద్దరు అన్నదమ్ములు ధన తన భార్యల చెంత చేరుకున్నారమ్మా.
ఓ అయ్యో పుణ్యానికి వచ్చిన వాళ్ళు పోతారే ఇప్పుడే.
ఆనాడు వచ్చే వరకు ఇద్దరు ఆడళ్ళు నాగనానా ఏడు ఏడు తన్ను నాగా ఏది నా చెల్ల ఏది ఏది నా తమ్ముడు ఏది నాదా మేము మీ తల్లి తన పిల్లలకు సవరంటిని ఆడి గంగ స్నానం చేపిస్తాండి. సవరు చేతులకు సవరంటి జారిపోయి పిల్లలు నాదా రామా రామా ఒక ఆడిని మాట్లాడితే గోడ పెట్టినట్టు గోడు మాట్లాడితే ఈత గోడ తడిగట్టినట్టుంటదట. నిజమే అనుకున్నారు బామ, నా చెల్లె నా తమ్ముడు నాకు దొరికిండు. ఇప్పుడు ఈయన ఏమన్నట్టు ఉంటే నా తమ్ముడు దాతరు వస్తారు పిల్లలా తీసుకున్నారు. చాయ్ పెట్టుది. గానాడు మాత్రం అనగా గుడ్ల దేవుడు ఉంటేనే గుడి శృంగారము, బల్లె పంతులుంటేనే బడి శృంగారము, ఇతరాలు మోరింట్లుంటేనే ఇల్లు శృంగారం అన్నారమ్మా. మూడు తుల్ల పక్షి పెట్టిండు, ఐదుల పక్షి పెట్టిండు, తొమ్మిదిల పక్షి పెట్టి పడుతుల పిండ పిల్లలు పదకొండు రోజునాడునైనా అమ్మమ్మ పండుగ తెల్లారి ఎండుగన్నారు పది మంది ఉంటేనే పండుగ. అగో పండుగ తెల్లారి ఎండుగన్నారట. కచేరి కాడి పోతలేరు. నా భార్య గంగలేసిన నీ భార్య గంగలేదు. కచేరి కాడి పోతలేరు. తమ్ముడు కాకుంటే నాన్న కాకుండా తమ్ముడు ఎత్తుకొని సత్తాండ్రు. ఇద్దరు ఆడోళ్ళు ఏందయ్యా
ఏంది
ఎలా మీకేమన్నా జ్ఞానం ఉన్నదా?
మాకెందుకుంటది జ్ఞానం?
మీ అయ్యా ఇన్ని రోజులా కచేరీలు మీ నాయన ఇలా కచేరీ కాడి పోయి మీరు ఏళ్తలేరు.
ఆ
చెల్లెలెత్తుకొని తమ్ముడు ఎత్తుకుని సత్తారు. మేము ఆడోళ్ళం కాదా? మాకు తెలియదా? మేము ఇంటికాడ మెడలో దాస్తాం, మీరు కచేరీ కాడి పోయి రాజ్యం వెళ్ళిపోండి.
అన్నప్పుడు భార్య మాటలు నాభికాడి మాట నాభికాడి పెట్టుకుని నాలుగు మాట చెప్పినప్పుడే ఇద్దరు అన్నదమ్ములు కనుకనే ఇద్దరు చెల్లెని తమ్ముని తీసి కనుకనే భార్య చేతులు పెట్టిన ఆనాడు కనుకనే పిల్లగాడు ఆ బాలమతి మహారాజునైనా.